మనిషి పుట్టినప్పటి నుంచి ఈ భూమిని ఒక్కడే ఏలుతున్నాడు. ఈ భూమండలాన్ని మొత్తం తన చేతుల్లోకి తీసుకున్నాడు. అంతరిక్షంలోనూ ఆధిపత్యం చెల్లించాలని చూస్తున్నాడు. ఇప్పుడైతే మనిషి భూమిని ఏలుతున్నాడు, కానీ మానవుడు పుట్టకముందు ఈ భూమి మీద ఏం ఉండేవో తెలుసా? ఎవరి ఆధిపత్యం ఉండేదో తెలుసా? కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీద డైనోసార్ల రాజ్యం నడిచింది. భూగోళమంతా విస్తరించిన ఈ భయంకరమైన జంతువులు కొన్ని ఏళ్లపాటు భూమండలాన్ని ఏలాయి. శాస్త్రవేత్తల లెక్కల ప్రకారం ఒకప్పుడు డైనోసార్లు కోట్ల సంఖ్యలో ఉండేవట. మన దేశంలో ఇప్పుడుండే జనాభా సంఖ్య కంటే ఎక్కువగా ఉండేవట. ఇప్పుడు వీధుల్లో కుక్కలు ఏ విధంగానైతే తిరుగుతున్నాయో అలాగే డైనోసార్లు కూడా తిరిగేవట. అయితే ఆరున్నర కోట్ల సంవత్సరాల క్రితం కాలగర్భంలో కలిసిపోయి ఇప్పుడు మనకు సినిమాలాగానో ఒక సబ్జెక్టు లాగానో మిగిలిపోయాయి. డైనోసార్ల జాతి ఇప్పటికీ ఎప్పటికీ ఒక వీడని మిస్టరీయే. అవి ఎలా జన్మించాయో, ఎలా అంతమయ్యాయో తెలియజెప్పేందుకు స్పష్టమైన ఆధారాలు లేవు. అయితే శాస్త్రవేత్తలు చెప్పిన దాని ప్రకారం సుమారు అరవై ఎనిమిది మిలియన్ సంవత్సరాల క్రితం భూమి మీద భారీ డైనోసార్లు జీవించేవి. ఆ సమయంలో టైరన్నోసారస్ రెక్స్ లాంగ్ నెక్ డైనోసార్ల సంఖ్య దాదాపు నూట డెబ్బై కోట్ల వరకు ఉంటుందని పరిశోధనలో వెల్లడైంది. అంటే ప్రస్తుతం భారతదేశంలో ఉన్న జనాభా కంటే ఎక్కువ. ప్రస్తుతం భారతదేశ జనాభా నూట నలభై నాలుగు కోట్లు. భూమి మీద జీవి మనుగడకు తగ్గ వాతావరణం ఎలా మారుతూ వచ్చింది అనేది ఒక మ్యాజిక్. డైనోసార్లు ఎలా ఉద్భవించాయి అన్నదానికి శాస్త్రవేత్తల థియరీ ప్రకారం రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం చాలానే జంతువులు, పక్షులు ఈ భూమి మీద ఉన్నాయి. అయితే ఒకసారి వాతావరణం మారి కొన్ని గ్రహశకలాలు భూమిని ఢీకుంటే భూమి అల్లకల్లోలమైంది. దాదాపు అప్పటికే ఉన్న జీవులన్నీ చనిపోయాయి. మిగిలిన ఆ కొన్ని జీవుల నుంచే డైనోసార్లు పుట్టుకొచ్చాయి. డైనోసార్లు ఆ తర్వాత సంఖ్యాపరంగా, వాటికున్న శక్తిపరంగా భూమి మీద ఉండే ఇతర జంతువులపైన ఆధిపత్యాన్ని చూపించాయి. దాదాపు నూట యాభై కోట్ల సంవత్సరాలు ఈ భూమిని ఏలింది డైనోసార్లే. డైనోసార్ల గురించి ఈ ప్రపంచానికి తెలిసిందే పద్దెనిమిది వందల నలభై రెండవ సంవత్సరంలో. అప్పటి నుంచి డైనోసార్లు ఎలా ఉండేవి, ఎంతకాలం జీవించేవి, వాటి ఆధిపత్యం ఎలా ఉండేది అన్నది పరిశోధనలు చేస్తూ వచ్చారు. ఒక్కో తరంలో దాదాపు పంతొమ్మిది వేల డైనోసార్లు ఉన్నట్లు పరిశోధనలో తేలింది. ఈ జంతువుల్లో సుమారు తొంభై వేల తరాలున్నాయి. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో లభించిన శిలాజం ఈ భూమిపై అతిపెద్ద టీరెక్స్ శిలాజ స్కాటీ కంటే డెబ్బై శాతం పెద్దది. వాటి వేగం గురించి కూడా రీసెర్చ్ జరిగింది. వాటి వేగం గంటకు ఐదు కిలోమీటర్ల వరకు ఉండేది. జైంట్ డైనోసార్లు పక్షుల్లా కూడా ఎగరగలవని కొన్ని పరిశోధనలు తెలిపాయి. ఇప్పటికీ వీటిపై పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. డైనోసార్లు ఉన్నాయని తెలుసుకున్నప్పటి నుంచి లెక్కలేనన్ని సైన్స్ పుస్తకాలు వచ్చాయి. ఆ తర్వాత ఇరవైవ శతాబ్దంలో కథల్లోకి వచ్చింది. డైనోసార్లు మనుషులు ఉన్న చోటికి వస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలతో జురాసిక్ పార్క్ అనే నవలొచ్చింది. ఇది అప్పట్లో ఒక సెన్సేషన్.
ఇదే నవలను సినిమాగా కూడా తీశారు. అప్పటి నుంచి ఇప్పటికీ జురాసిక్ పార్క్ సిరీస్ నడుస్తూనే ఉంది. ఈ సిరీస్లో వచ్చిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్సే. ప్రపంచంలో చాలా చోట్ల డైనోసార్ల ఉనికి బయటపడింది. భారత్లోని గుజరాత్లో బాలాసినోర్కు దగ్గరలో రాయియోలి అనే ప్రాంతంలో డైనోసార్లు తిరిగినట్లు ఆధారాలు దొరికాయి. అందుకే దీన్ని డైనోసార్ల ఊరు అంటుంటారు. ఆ ప్రాంతంలో డైనోసార్ల అవశేషాలు, గుడ్లు లాంటివి బయటపడ్డాయి. దాంతో అక్కడే పెద్ద మ్యూజియం కట్టి ఆ అవశేషాలను జాగ్రత్తగా భద్రపరిచారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద dinosaur అవశేషాల కేంద్రం. ప్రపంచంలో డైనోసార్లు సంచరించిన ప్రధాన ప్రాంతాల్లో బాలాసినోర్ ప్రాంతం మూడోది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని నేల డైనోసార్లు గుడ్లు పొదగడానికి అనువుగా ఉండేదట. అందుకే ఎక్కడెక్కడి నుంచో డైనోసార్లు ఇక్కడికి వచ్చి గుడ్లు పెట్టేవని పరిశోధకులు చెబుతున్నారు. ఈ రోజుల్లో డైనోసార్లు ఉంటే మన పరిస్థితి ఎలా ఉండేదో కానీ వాటి బారి నుంచి మనం తప్పించుకున్నట్లే. కానీ మనిషి కంటే ముందే ఈ భూమిని శాసించింది మాత్రం డైనోసార్లే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.